హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈరోజు అయితే దోశ వేసుకునేది చూస్తున్నా. ఫస్ట్ ఎగ్ దోశ అయితే వేసుకుంటున్నాం. ఈరోజు సండే, ఆదివారం కదా, ఆదివారం అని చెప్పి దోశకైతే వేసాను. మా పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు. మా పిల్లలు మా ఆయన అందరూ కలిసి ఎగ్ దోశ కావాలన్నారు. ఫస్ట్ అయితే ఎగ్ దోశ వేసి, ఎగ్ దోశ తర్వాత నేను నెక్స్ట్ నార్మల్ దోశలు ఫస్ట్ తలా రెండు ఎగ్ దోశలు వేసాలనుకుంటున్నా. ఎగ్ అయితే చూసారా కొట్టాను, ఒక్క చేత సెల్ పట్టుకుని ఒక చేత కొట్టాను, అందుకే అది అట్లయింది. ఇట్లా ఎగ్ దోశ కాల్చుకునేటప్పుడు పతలాగా దోశ వేసుకొని దాని మీద ఎగ్ వేసుకొని బాగా ఆయిల్ వేసుకొని ఎర్రగా కాంచుకొని కొద్దిగా పచ్చడి రుద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది. పొద్దు పొద్దున్నే వేడి వేడి ఎగ్ దోశ నాకైతే సూపర్ నచ్చుతుందండి. మీకు కూడా నచ్చాలని చెప్పి నేను చూ చేస్తున్నా, చూడండి. తిప్పుతున్నా, ఇంకో చూసారా ఎంత ఎర్రగా వచ్చిందో. ఇట్లా రెడ్ కలర్ వచ్చి బాగా కాగిన తర్వాత అటు తిప్పేసి దీనిలోకి కొద్దిగా పచ్చడి రుద్దుకొని వేడి వేడి దోశ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను పచ్చడి ఏం పచ్చడి వేసానని మీకు డౌట్ రావచ్చు. పల్లి పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలు, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఉప్పు, రెండు ఉల్లిగడ్డలు వేసి చట్నీ అయితే కొట్టాను. ఇగో చూసారా, రెండు ఎగ్ దోశ వేసి అందులోకి ఇదిగో పుట్నాల చట్నీ వేసాను. తలా రెండు ఎగ్ దోశలు అయితే వేసానండి. చూసారా, ఎగ్ దోశలు కాల్చిన తర్వాత అందరికీ మళ్ళా ఎగస్ట్రా కావాలంటే కనుక నార్మల్ కారం దోశ అయితే వేసాను. ఇదిగోండి ఎగ్ దోశ. దీంట్లో పచ్చడి అయితే రుద్దలే, మా పాప వాళ్ళు వద్దన్నారు పచ్చడి. తలా రెండు ఎగ్ దోశలు, తర్వాత అయితే నార్మల్ దోశలు అయితే వేసుకున్నామండి. అది కారం పూసి అవి కూడా రెడ్ కాల్చుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. నే ఇదిగోండి నేను అందరికి దోశ వేసిన తర్వాత తింటున్నా. తినేసి నా దోశలు ఎందుకంటే చల్లగా అయిపోతాయి కదా, వేడి వేడి దోశలు అయితే పచ్చడితో తింటే టేస్ట్ బాగుంటుంది. చల్లగా అయిపోతే ఎగ్ దోశలు కానీ నార్మల్ దోశ కానీ బాగుండదు. కాబట్టి వేడి వేడిగా ఉన్నప్పుడే తినండి మీరు. చల్ల చల్లగా అయిపోయిన తర్వాత అయితే తినకండి. నేనైతే తినేసాను. తిన్నాక మా బాబు అయితే ఇంకో రెండు దోశలు కావాలన్నాడు, అందుకని చెప్పి కారం దోశలు అయితే రెండు నార్మల్ దోశలు వేస్తున్నా. ఈ దోశలు నార్మల్ దోశలు కూడా పతలాగా వేసుకొని బాగా రెడీస్గా కాల్చుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత బాగా కాగనిచ్చి ఒకసారి తిప్పేసి ఇలా వచ్చిన దోశ టేస్ట్ బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మరి ఎర్రగా కాగితే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇందులో చట్నీ రుద్దుకొని వేసుకొని తింటే సూపర్ అండి. ఈ దోశలు ఎలా ఉన్నాయి, మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆయిల్ వేసినప్పుడు అవేంటో కనిపించింది అనుకుంటున్నాను, నిన్న బుగ్గలు కాల్చాను, ఆ బుగ్గలు ఆయిల్ అనమాట. బాయ్.